Alpha to Gamma, over. L O C border post two nought seven reporting sir. Pak Lashkar తీవ్రవాదులు మన బేస్ క్యాంప్ మీద దాడి చేశారు సార్. హెవీ ఫైర్ ఎక్స్చేంజ్ తర్వాత పరిస్థితి అండర్ కంట్రోల్ సార్. ఓవర్. పది మంది టెర్రరిస్టులు చనిపోయారు, ముగ్గురు ప్రాణాలతో దొరికారు. అందులో ఒకరు కండిషన్ సీరియస్ సార్. మన వారు నలుగురు తీవ్రంగా గాయాలయ్యాయి. Base doctor Gopal requesting immediate immediate air ambulance service sir. Sir over. Sir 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 copy.
Thank God, intelligence report ముందుగా అంది మనం అలర్ట్గా ఉన్నాం కాబట్టి సరిపోయింది. లేకపోతే బేస్ మొత్తం ఖాళీ అయి ఉండేది. ఎయిర్ సపోర్ట్ ఎంతసేపట్లో వస్తున్నాయి?
గాలివాన కారణంగా తెల్లారే వరకు ఎయిర్ సపోర్ట్ పంపించలేమని కమాండ్ సెంటర్ మెసేజ్ సార్.
తెల్లవారేదాకా?
అవును సార్.
తెల్లవారడానికి ఇంకా నాలుగు గంటల టైం ఉంది. అంతవరకు
ఎలాగా ఒకలాగా మిమ్మల్నే మేనేజ్ చేయమని చెప్పారు సార్.
మేనేజ్ చేయడానికి ఇది మామూలు వ్యవహారం కాదు, ప్రాణాలతో చెలగాటం. అందులోకి ఆ పాకీ టెర్రరిస్ట్ గాడి గుండెలకు అరంగులు దూరంలో బుల్లెట్ దిగింది. అర్జెంటుగా ఆపరేషన్ చేసి ఆ బుల్లెట్ దిగకపోతే వాడు చస్తాడు.
చావనేవాడు సాబ్.
నాయక్,
సాబ్,
ఏం మాట్లాడు ఏం మాట్లాడుతున్నావు నాయక్? అక్కడ చావు బ్రతుకుల మధ్య ఊగిసలాడుతున్నది.
రూల్స్ వర్తించడానికి వాడు పొరుగు దేశం సైనికుడు కాదు సాబ్, ప్రమాదకరమైన తీవ్రవాది. కనుక కనికరించాల్సిన పని లేదు, మీరు వాడిని చంపేయండి.
వాట్? నేను వాడిని చంపేయాలా? నేను అలా చేస్తే చట్టరీత్యా హత్యా నేరం అవుతుంది.
అవును మీరే. ఆ నేరమే మీరు వాడి పాపాలకు వేసిన శిక్ష అవుతుంది. ఆలోచించకండి డాక్టర్ సాబ్, చంపేయండి.
నో, నేను ఆ పని చేయలే.
ఎందుకని సాబ్?
మనుషుల్ని చంపడం నా వృత్తి కాదు. ఆఖరి నిమిషం వరకు చావు నోట్లో చిక్కుకున్న వాడిని ప్రాణాలతో బయట పడేయడానికి ప్రయత్నించడమే ఒక డాక్టర్గా నా వృత్తి ధర్మం.
మరి మీ ఉద్యోగ ధర్మం మాట ఏమిటి డాక్టర్?
నా వృత్తి ధర్మమే నా ఉద్యోగ ధర్మం.
ఎంత మాత్రం కాదు సాబ్, మీరిప్పుడు సైన్యంలో ఉద్యోగం చేస్తున్నారు. అవసరమైనప్పుడు ఆయుధం చేతబట్టి శత్రువును అంతమొందించాలని మీకు ట్రైనింగ్ కూడా ఇచ్చారు. మర్చిపోయారా సాబ్?
నిజమే, కానీ ఇప్పటి వరకు అలాంటి పరిస్థితి ఎదురవ్వలేదు.
ఇప్పుడైంది కదా, శత్రువు మీ చేత చిక్కి మీ ఆపరేషన్ బల్ల మీద పడున్నాడు. వాడిని చంపడం సైనికుడిగా మీ ఉద్యోగ ధర్మం కాదు సార్.
శత్రువైనా సరే నిరాయుధుల్ని చంపకూడదు, అది మన మిలిటరీ రూల్స్ లో ఉంది నాయక్.
Rules are rules, rules for all అని వాడికి తెలీదా? నిరాయుధులుగా పడి ఉన్న ఆ శత్రువే ఆయుధంతో మన మధ్య దాడి చేశాడు. ఇంతవరకు ఎంతో మంది నిరాయుధుల్ని, అమాయక ప్రజల్ని దేశం నలుమూలలా బాంబులు పెట్టి మరీ చంపేశారు సాబ్.
మనకున్నట్టే శత్రువు అన్న ప్రతి ఒక్కడికి ఒక ఆలోచన ఉంటుంది, దాన్ని ప్రేరేపించే సిద్ధాంతం ఉంటుంది.
విధ్వంసం మారణకాండలే తీవ్రవాదుల ఉగ్రవాదుల సిద్ధాంతమైనప్పుడు దాన్నే మనం కూడా పాటించాలని నడుస్తున్న చరిత్ర హెచ్చరిస్తుంది సాబ్.
ఓ నాయక్ నాయక్ నాయక్, నువ్వెంత ఆవేశంగా మాట్లాడటం నేను ఎంతవరకు చూడలేదు.
ఏ మనిషికైనా కడుపు మండి గుండె రగిలినప్పుడు కూడా ఆవేశం పుట్టకపోతే.
పుట్టకపోతే
ఆ మనిషి మానసిక అంగవైకల్యంతో పుట్టటే సార్. సారీ సార్.
నీ ఆవేశం నేను అర్థం చేసుకోగలను, కానీ పంచుకోలేను.
ఎందుకని సార్?
ఎందుకంటే రక్తపాత సిద్ధాంతాన్ని మన భారతదేశ వ్యక్తిత్వం ఎప్పుడూ ఆమోదించలేదు, ఆచరించమని ఈ దేశ ప్రజలకు చెప్పలేదు, నేటికి చెప్పటం లేదు కూడా.
కనుకే నాటి నుండి నేటికి మన దేశం ఎంతో మంది శత్రు దేశస్తుల దమనకాండకి, దాడులకి, ఆక్రమణకి బలి అయిపోయింది. ఇంకా బలి అయిపోతూనే ఉంది. మన మంచితనమే మన చేతకానితనముగా ఇరుగు పొరుగు దేశాలు గుర్తించాయి కనుకే రెచ్చిపోతున్నాయి. అయినా మన పొరపాటును మనం గుర్తించడం లేదు. అరే, ఈ దేశంలో నూట ముప్పై కోట్ల మంది ప్రజలు ఒక్కసారి మూత్రపోస్తే ఆ మూత్ర ప్రవాహపు వరదలో గడ్డి పరకలా కొట్టుకుపోయే మన పొరుగు దేశాలైన బర్మా, నేపాల్, శ్రీలంక, బంగ్లాదేశ్, పాకిస్తాన్ లాంటి అల్ప దేశాలు కూడా ఈ రోజు మన దేశ సమైక్యతను వెటకారం చేస్తుంది. చీటికి మాటికి బెదిరింపులు దిగుతున్నాయి. ఇలా ఇలా ఎంతకాలం సహిస్తాం? కన్ను కన్ను పన్నుకు పన్నుగా సమాధానం ఇస్తేనే కానీ మనం మారిన వైఖరి శత్రు దేశాల గుండెల్లో వణుకు పుట్టించి మన వైపు కన్నెత్తి చూడాలంటేనే ముచ్చ ముచ్చ కార్చుకునే భయాన్ని కలిగిస్తుంది.
నువ్వు అన్నట్టు వాడిని నేను చంపితే మన దేశానికి పట్టి పీడిస్తున్న ఉగ్రవాద రాజపుండులో ఒక పురుగును చంపామన్న తృప్తి తప్ప మరో ప్రయోజనం లేదు. అదే వాడిని బందీగా అప్పగిస్తే వాడి నుంచి వాడి ముఠా మూలాలు రహస్యాలు తెలుసుకోవచ్చు, నిర్మూలించవచ్చు కదా.
సాబ్, బందీగా అప్పగించి వాడి మూలాలు తెలుసుకుంటారా?
ఎస్
అదే కనుక నిజమైతే ఇప్పటికే మన జైల్లో మగ్గుతున్న కొన్ని వందల మంది ఉగ్రవాదులు నోరు తెరిచే ఉంటే ఇంటా బయట నిత్యం మన దేశాన్ని అస్థిరపరచాలని చూసే ఉగ్రవాదులు పుట్టుక పునాదులు సమూలంగా నాశనమై ఉండేవే సాబ్.
అని చెప్పి ఎవరిష్టం వచ్చినట్లు వారు ప్రవర్తించడానికి, నిర్ణయాలు తీసుకోవడానికి మన డెమోక్రసీ ఒప్పుకోదు నాయన.
డెమోక్రసీ పొరపడుతున్నారు సార్. మన డెమోక్రసీ డెమోక్రసీగా మారిపోయి చాలా కాలం అవుతుంది. మీకు తెలుసు. నాకు వికరించాల్సిన పని లేదు, మీరు వాడిని చంపారు సార్.
డాక్టర్ సాబ్, బ్లడ్ ఎక్కించడం పూర్తయింది. ఆపరేషన్ అన్నీ సిద్ధంగా ఉన్నాయి.
ఆ వస్తున్నా. ఒక నిజాయితీ గల సైనికుడిగా నీ ఆవేదన ఆవేశం నేను అర్థం చేసుకున్నా. నువ్వు చెప్పినట్టు వాడిని నేను చంపలేను. అలాగని ఉగ్రవాదం మీద నాకు సానుభూతి, సదాభిప్రాయం లేదు. అది అంత భయంకరమైనది. దాని ప్రభావం అమాయక ప్రజల కుటుంబాల్లో జీవితాంతం ఎన్నటికీ వేడని ఎంతటి విషాదాన్ని మిగిలిస్తుందో నాకు అనుభవపూర్వకంగా తెలుసు. హైదరాబాద్ గోకుల్ చాట్లో జరిగిన ఉగ్రదాడిలో నా ఒక్కగానొక్క తమ్ముడు చనిపోయాడు. మా నాన్న రెండు కళ్ళు తెగిపోయి అవిటివాడిగా మిగిలిపోయి తన చేతుల్లోనే చనిపోయిన నా తమ్ముడిని తలుచుకుని మతిస్థిమితం తప్పి మంచం పట్టి నేటికి నేటికి పలకరించే ప్రతి ఒక్కరిని కనబడకుండా పోయిన నా తమ్ముడు కోసమే అడుగుతుంటాడు. నా చిన్న కొడుకు తప్పిపోయాడు. మీరు ఎప్పుడైనా ఎక్కడైనా చూసారా? మీరు చూసారా? అయ్యా మీరు చూసారా అని హృదయ విదారకంగా ఏడవడం చూసి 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 నా కళ్ళలో కన్నీళ్ళు. సార్, ఇక మా అమ్మ తిరిగి రాని కొడుకును మర్చిపోలేక, మామూలు మనిషిగా తిరగలేని మా నాన్నకు మంచం మీద అన్ని సేవలు చేయలేక చేయలేక చేస్తూ మానసికంగా శారీరకంగా కృంగి కృషించిపోయి జీవోత్సవంలో ఇంకా బ్రతికే ఉన్న మా అమ్మ విధ్వంసం మిగిల్చిన నమూనాలుగా అక్కడ అక్కడ మా ఇంట్లో ఇంకా మిగిలే ఉన్నారు నాయన. జీవితంలో ఆనందం అన్న పదాన్నే మర్చిపోయిన నాకన్నా ఉగ్రవాదం మీద ద్వేషం, కసి, కోపం, ప్రతీకారం నీకున్నాయి. నేను వ్యక్తిగతంగా నాకు జరిగిన అన్యాయం అవకాశం దొరికిన ప్రతిసారి ప్రతీకారం తీర్చుకోమంటూనే ఉంది. కానీ ఒక డాక్టర్గా నా కర్తవ్యం అది న్యాయం కాదంటుంది. వృత్తి ధర్మం మర్చిపోవద్దంటుంది. చేసిన ప్రమాణాన్ని గుర్తుకు తెచ్చుకోమంటుంది.
ప్రమాణమా? ఏం ప్రమాణం? ఎప్పుడు ఎవరికి చేశారు sir?
I solemnly pledge myself to concentrate my life to service of humanity. Even under pressure, I will not use my medical knowledge contrary to the laws of humanity. I will not permit consideration of religion, nationality, race, party politics or social standing to intervene between my duty and my patient. అని మానవత్వానికి సమాజానికి ప్రమాణం చేసి మరి డాక్టర్ పట్టా తీసుకున్నా నేను ఆత్మవంచన చేసుకుని నా వృత్తి ధర్మానికి వెన్నుపోటు పొడవలేదు. ఆపరేషన్ టైం అయింది, మళ్ళీ కలుద్దాం.
పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా, అది నువ్వేనయ్యా. నువ్వు నడిచే నేలెప్పుడూ పచ్చనేనయ్యా.
హాయ్ నాయక్, ఏంటి ఈరోజు సెంట్రీ డ్యూటీనా?
ఆ రిలీవర్ డ్యూటీ పడి సార్. తమరేటి ఫినిషింగ్ దగ్గరకు వచ్చారు? పెట్రోలింగ్ పార్టీ ఎమర్జెన్సీనా?
అబ్బే అదేం లేదు, మన యూనిటీ బేస్కొచ్చి రెండు నెలల కావస్తున్నా ఈ చుట్టుపక్కల గ్రామాల్లో మెడికల్ క్యాంపులంటూ తిరగడంతోనే సరిపోయింది. ఇంతవరకు మన బేస్ ఎలాగుందో కూడా చూడలేదు. ఒకసారి చూసి వెళ్దామని వచ్చాను.
అరే, ఆ గ్రామం ఏంటి మన ఈ బోర్డర్ ఫెన్సింగ్ అంత దగ్గరలో ఉంది?
ఓ అదా, ఒకప్పుడు కాశ్మీర్ రెండుగా చేరక ముందు ఇప్పుడు మనమున్న ఈ బోర్డర్ ప్రాంతం ఆ గ్రామం ఒకటిగానే ఉంది. తీవ్రవాదులు చొరబాట్లు ఎక్కువయ్యాక లైన్ ఆఫ్ కంట్రోల్ నిర్ణయం మేరకు ఫెన్సింగ్ వేశాక ఆ గ్రామం ఏర్పడి అలా మిగిలిపోయిస్తాం.
ఒప్పందం ప్రకారం ఆ గ్రామాన్ని దూరంగా తరలించాలి కదా.
తరలించాలి నిజమే, కానీ అక్కడ ఒక పేరు మోసిన దర్గా ఉంది.
దర్గా ఉందా?
అవును, డెవలప్మెంట్ కన్నా సెంటిమెంట్ కోసం ప్రాణాలు ఇచ్చే మూర్ఖ ప్రజలున్న ఏ దేశంలోనైనా అవసరమైతే సరిహద్దులు మారుస్తారు, కానీ దేవుళ్ళ విగ్రహాల్ని దేవదూతల సమాధుల్ని కదిలించే సాహసం ఏ ప్రభుత్వాలు చెయ్యు చెయ్యలేవు అంటానికి నిదర్శనంగా అదిగో ఆ గ్రామం అలా మిగిలిపోయింది.
आप लुच्चा लापंगे हमारा मुल्क छोड़ के कब्जा करे मादर कौन।
तुम्हारा देश तो बर्बाद होगा रे, चाइना के हाथ में चलेगा रे। तुम्हारा देश का आबादी पूरा का पूरा मिट्टी में दफन होगा रे।
तब तक तुम फौजी वाला का कपन इधर से काउन उठा के तेरे घर वाला को।
సాబ్, ఆ వస్తున్నవాడు అబూ ఉస్మాన్ ఖాన్, పాకిస్తాన్ రేంజర్, పరమ నీచ నికృష్ట కర్కోటకుడు. మనమంటేనే వాడికి ఒళ్ళంతా అసహ్యం. మాటలతో రెచ్చగొట్టి ఆనందించడం, కోరికయ్యాని కాలు దవ్వడం వాడి బలహీనత. కనుక వాడి సంగతి నేను చూసుకుంటాను, మీరు కామ్గా ఉండండి.
सलाम वालेकुम साहब। साहब
कौन है बे?
साहब
ओ जाफर मियां, और ये कौन है?
हाँ साहब
సలాం అలైకుం సార్.
ओ, आ, आ, आपका बीबी जान रजिया बेगम साहिबा। वाह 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 वाह। आ, आ, तुम लोग इधर कहीं को आए रे?
साहब सूर्य को गाली होकर गाना सुनाने आया है।
वाह रब्बा, माशाअल्लाह माशाअल्लाह। अबे वो सुना, सुपर को गाना सुना ने आए हाय ये जाना। अबे वो बेवकूफ, सुपर को गाना समझ नहीं आता रे बाबा, समझ नहीं आता रे। इस हिंदुस्तानी सुपर को लाठों से और पत्थरों से मार मार के समझने का चाहिए रे बेवकूफ।
ఎంత తిట్టినా ఎన్ని శాపనార్థాలు పెట్టినా ఈ కాపీ నా కొడుకులు ఇక్కడి నుంచి కదలడం లేదు సార్.
వీళ్ళు బ్రతికుండగా ఇక్కడి నుంచి వెళ్ళరు, ప్రాణాలు పోతే గాని వీళ్ళ శవాల ఇక్కడి నుంచి కదలవు రజియా బేగం సాహిబా.
దేశం కోసం శవాలుగా మారడం మన మిలిటరీ వాళ్ళ కొత్త కాదు కదా అబూ సాబ్.
ये गधे की आवाज किसका है रे बाबा? अरे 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 आप वो नायक, बहुत दिन का बाद मुलाकात हुआ है। एक खुदा फिर मरने चले आ गए क्या बे नायक?
ऐसे हो खान साहब, జై శ్రీరామ్.
अबे भी तू क्या बोला क्या बोला फिर बोल।
जय श्री राम,
तेरी माँ की फिर एक बार राम राम करके राम का नाम इस खान का कान में सुनाया तो मैं तुमने जिंदगी का हलाल कर दूंगा। मादरखोर।
जय श्री राम। आप लोग भी सुना है ना, एक दो तीन बार आज के साथ राम के नाम अबू उस्मान खान के जुबान सुनने के बाद हलाल से नहीं जिंदा जलने के लिए भी ये राम नाइक।
बकवास बंद करके सोबर आओ, नहीं तो मैं गोली मार दूंगा।
బాబా మాలో ఎంత కోపం, ఎంత ద్వేషం మనిషి ఆరోగ్యానికి మంచిది కాదు మేజర్ ఖాన్ సాబ్.
अबे वो नायक ये नया हिंदुस्तानी कुत्ते ఎవడు బే?
साहब,
Captain doctor Gopal sir.
Captain doctor Gop. అరే అరే అరే, నయా హిందుస్థానీ కుత్తే చూడముచ్చటగా ముద్దొస్తున్నావు బే. నువ్వే ఇంత అందంగా ఉన్నావు అంటే నిన్ను కన్న నీ అమ్మ ఇంకా ఎంత అందంగా ఉంటుందో. అరే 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 అరే, మీ అమ్మ ఫోటో ఉంటే ఒక్కసారి చూపించిపోయి రాత్రికి మీ అమ్మనే తలుచుకుంటూ నా కలలోకి రమ్మని పిలుస్తాను పిలుస్తాను పిలుస్తాను.
పిలవాలా? పిలవండి. మా అమ్మైనా మీ అమ్మైనా ఈ ప్రపంచంలో ఎవరి అమ్మైనా సరే అమ్మకు మించిన అందమైన ఆడది ఈ లోకంలో ఎక్కడ కొడుకు దృష్టిలోనైనా సరే.
ఏం మాట్లాడుతున్నావు బే?
మా అమ్మలో మీ అమ్మను చూసుకుంటాను అనడం నిజంగా మీ గొప్పతనం సార్.
మీ అమ్మలో మా అమ్మను చూసుకోవడం కాదు బే, మీ అమ్మ పక్కలో పడుకుంటాను పడుకుంటాను అంటున్నా.
పడుకోండి సార్, పడుకోండి.
పడుకోవాలా?
అమ్మ పక్కలో పడుకోకుండా ఏ మగాడు కొడుకు అనిపించుకోడు కదా.
నీ మాటలతో తిక్కరేగిననుకో, రేగితే నిన్ను ఎక్కడికెక్కడ కాల్చి
కాల్చేయండి సార్. ఒక అన్న చేతిలో తమ్ముడుగా చావడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
అబ్బో నువ్వు మనిషివా పశువా? నేనింత నీచంగా మాట్లాడుతున్నా, తిరిగి నన్ను తిట్టాలనే పౌరుషం నీకు పుట్టడం లేదు బే.
నో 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 నో, నువ్వు నీచంగా కాదు, నిజంగా నిజమే మాట్లాడుతున్నావు.
నేను నిజం మాట్లాడుతున్నా.
అవును, నిజమే మాట్లాడుతున్నా. మా అమ్మ పక్కలో పడుకుంటాను అన్నప్పుడే మీరు నాకంటే వయసులో పెద్దవారు కనుక నాకు అన్న అయిపోయారు. అందుకే మీరు ఏమన్నా నాకు కోపం రాదు. ఒక అన్న చేతిలో ఈ తమ్ముడు చావడానికైనా సిద్ధంగా ఉన్నాడు.
సో చల్.
ఎందుకు వీడికి ఇక్కడ ప్రజలకు మనమంటే అంత ద్వేషం?
వీడిది మతపిచ్చి, ఇక్కడ ప్రజలతో వారి దేశాన్ని మనం అన్యాయంగా ఆక్రమించుకున్నామన్న కసి.
అసలు గ్రామస్తులు ఈ బోర్డర్ ఫెన్సింగ్ వరకు ఎలా రాగలుగుతున్నారు? మందుపాత్రలు ఉంటాయి కదా.
ఉంటాయి. చొరబాట్లు ఆపడానికి పహారా తక్కువ ఉన్న ప్రాంతాల్లో అటు ఇటు మందు పాత్రలు పెడతారు సార్. నిరంతరం వెయ్యి కళ్ళు నిఘా ఉన్న మన ఇలాంటి క్యాంపుల దగ్గర మనం ల్యాండ్ మైన్స్ పెట్టం. ఇక వారంటారా, ఆ గ్రామానికి చెందిన పొలాలన్నీ ఈ కంచి కానుకునే ఉన్నాయి కనుక మీరు మందు పాత్రలు పెడితే మేము ఎలా వ్యవసాయం చేయగలం అని వారు అడ్డుపడడంతో పాక్ మిలిటరీ వెనక్కి తగ్గి ఈ ఏరియా కాపలా కమాండర్గా ఆ కర్కోటకుడు ఉస్మాన్ ఖాన్ గారు నియమించి చేతులు దులుపుకున్నారు సార్.
వాడి మాటలు విన్నాక వాడికి నువ్వు
నాకు వాడు బాగా తెలుసు సార్. నేను ఈ ప్రాంతంలో చాలా కాలం పనిచేశాను కనుక ఇటు ఆర్మీ వాళ్ళు అటు ప్రజల్లో చాలామంది తెలుసు సార్.
నాయక్, నేను వచ్చి చాలా టైం అయింది, రాత్రికి మెస్లో కలుద్దాం, ఓకే? అర్జెంటుగా రమ్మని ఫోన్ చేశావు, are you okay?
Sir నాకేం కాలేదు సార్, నేను బాగానే ఉన్నాను.
మరి ఎందుకు అర్జెంటుగా రమ్మని ఫోన్ చేశావు?
క్షమించాలి సార్, మీతో ఉన్న చనువు కొద్దీ మంచి నిద్రలో ఉన్న మిమ్మల్ని లేపేశాను సార్.
అదే ఎందుకు అని
ఎందుకంటే ఎలా చెప్పను, చెబితే మీరు ఏమనుకుంటారోనని
నేనేమనుకోను. సరే అర్జెంటుగా
సార్. మీరు అర్జెంటుగా చావు బతుకుల్లో ఉన్న రెండు ప్రాణాలు కాపాడాలి సార్.
ఇది చెప్పడానికే నేను ఎంత వరి అవుతున్నావు. శాయశక్తులా ప్రయత్నించి మనిషి ప్రాణాలు కాపాడటమే కదా ఒక డాక్టర్గా నా బాధ్యత. అయినా నీకేమైందో నేను ఎంత గాబరా పడ్డానో తెలుసా? Thank God. అయినా ఈ విషయం నువ్వు మన బేస్ హాస్పిటల్లో అడగాలి కదా. ఇక్కడ బోర్డర్ దగ్గర ఎందుకు జరుగుతుంది? ఏమైందిరా? ఎవరికి ఏం జరిగింది?
जाफर भाई, डॉक्टर मिला कि नहीं? जल्दी इधर आओ ना, हालत बहुत बिगड़ता जा रहा है। जल्दी लेके आओ ना डॉक्टर को, नहीं तो जान को खतरा है। जल्दी आओ जाफर भाई।
ఇంత అర్ధరాత్రి పట్టు వీళ్ళు ఎక్కడ? ఫోన్లో కేకలేంటి? ఏం జరుగుతుంది ఇక్కడ? What is happening here?
Sir, మీరు రక్షించవలసిన రెండు ప్రాణాలు. తొమ్మిది నెలల నుండి పురిటి నొప్పులు పడుతున్న ఓ తల్లి, వీళ్ళ కూతురు. ఆ కూతురు కడుపు నుండి బయటికి రాలేక కడుపులోనే అడ్డం తిరిగిపోయింది సార్. చావుకు చాలా దగ్గరగా ఉంది, కానీ ఇక్కడ లేదు సార్.
ఎక్కడుంది?
అదిగో అక్కడ అక్కడ
Nonsense! What nonsense you are talking? ఆ గ్రామం ఉన్నది మనం అడుగు పెట్టడానికి వీల్లేని శత్రుదేశ భూభాగం
అని ఒక డాక్టర్గా ఆలోచించి ఇక్కడ ఆగిపోతే అక్కడ రెండు ప్రాణాలు పోతాయి సార్
అని చెప్పి నిబంధనలకు విరుద్ధంగా అక్కడ అడుగు పెడితే అది చొరబాటు అవుతుంది, నేరం అవుతుంది, ఆఖరికి మన ప్రాణాలు కూడా పోయే ప్రమాదం ఉంది అని నీకు తెలీదా?
ఒక డాక్టర్గా ప్రాణాల విలువ తెలిసిన మీరు, పోయే ప్రాణాన్ని కూడా నిలబెట్టగలిగే మీరు మీ ప్రాణాలు పోతాయని భయపడుతున్నారా సార్?
పిచ్చి పిచ్చిగా మాట్లాడకుండా మనం ఉన్న పరిస్థితులు తెలుసుకుని మాట్లాడు. నా ప్రాణాలు పోతాయని భయపడ్డా లేదు ఇక్కడ. అక్కడ అక్కడ రెండు ప్రాణాలు పోతాయేమో నేను బాధపడుతున్నాను. కాపాడగలిగే నా ప్రయత్నానికి అడ్డుగా నిలబడ్డ నిబంధనలు ఈ ముళ్ళ కంచెలు దాటలేని నా బాధ్యతలు చూసి బాధపడుతున్నాను. అక్కడ చావు బ్రతుకుల మధ్య ఆ తల్లి బిడ్డలు అనుభవిస్తున్న పురిటి నొప్పుల బాధ కన్నా భయంకరమైన బాధ నేను ఇక్కడ అనుభవిస్తున్నాను.
సార్ మీరే అలాగంటే
మన రూల్స్ విరుద్ధంగా నేను ఏ పని చేయలేను. సారీ, మనల్ని ఎవరూ ఇక్కడ చూడకముందే వీళ్ళని ఇక్కడి నుంచి వెళ్ళిపోమను. వెళ్ళిపోమను.
డాక్టర్ భాయిజాన్,
అంత మాట అనకండి జనాబ్. మీ భాష మాకు తెలియకపోయినా మీ భావం భయం మాకు అర్థమవుతుంది సార్.
డాక్టర్ సాబ్, ఇప్పుడు మీరే మాకు దిక్కు. ఆ తల్లి బిడ్డల్ని కాపాడే దేవుడు మీరు. మీరే కనుక కనికరించకపోతే
మా ఒక్క కాని ఒక్క కూతురు చనిపోయి మా కంటి వెలుగు ఆరిపోతుంది సార్.
డాక్టర్ సాబ్, ఆ తల్లి బిడ్డ బతకడం మా కుటుంబంలో ఆనందానికి చాలా అవసరం. మా కూతురు బతకడం మాకెంత ముఖ్యమో పుట్టబోయే బిడ్డ బతకడం కూడా మా కూతురికి అంతే ముఖ్యం.
సార్, పెళ్ళైన పది సంవత్సరాల వరకు దానికి సంతానం కలగకపోతే మా అల్లుడు విడాకులిచ్చి వేరే పెళ్లి చేసుకుంటానని బెదిరించే టైంలో
ఆ అల్లా దయదలిచి ఇన్నాళ్లకు దాని కడుపు పండి ఆ పండు ఈ భూమి మీదకి జారక ముందే ఈ ఉపద్రవం ముంచుకొచ్చింది సార్.
మా గ్రామంలో డాక్టర్ అర్జెంటు పని ఉందని ఈ రోజు సాయంత్రమే ముజీపారు పని వెళ్ళిపోయాడు సార్.
మా కర్మకాలి అతను వెళ్ళాకే మా అమ్మాయికి నొప్పులు మొదలయ్యి ఊళ్ళో మంత్రసాన్ని పరీక్షించి ఈ కడుపులో బిడ్డ అడ్డం తిరిగిందని ఇక తన వల్ల కాదని తేల్చి చెప్పేసింది.
దగ్గర బస్తీ ఆసుపత్రి కూడా వంద మైళ్ళ దూరంలో ఉంది.
ఇంత రాత్రిపూట అంత దూరం వెళ్ళే అవకాశాలు అందుబాటులో లేవు.
కనుక ఇక్కడ మాకు దగ్గరలో ఈ ఆర్మీ క్యాంపు డాక్టర్గా మీరు తప్ప మరో డాక్టర్ మాకు అందుబాటులో లేరు. అందుకే మా బాధనంతా నాయక్ సాబుకు చెప్పుకున్నాం. ఆయనే దయచేసి మిమ్మల్ని ఇక్కడికి పిలిపించారు.
డాక్టర్ సాబ్, మిమ్మల్ని నోటికొచ్చినట్లు తిట్టాము, శాపని అడ్డలు పెట్టాము, మీరు భరించలేనంత ద్వేషాన్ని మీ మీద చూపించాము. అది మా తప్పే. అది మీ మనసులో ఉంచుకొని ఈ కష్టకాలంలో ఆ కోపాన్ని మా మీద చూపించకండి సార్. సరిహద్దు దాటాక మీకే ప్రమాదమో జరగకుండా చూసుకునే పూచి నాది. నేనే మా గ్రామానికి పెద్ద, నా మాట కాదనేవారు ఎవరూ లేరక క్షేమంగా తిరిగి ఇక్కడికి చేరుస్తాను. అల్లకి కసం సాబ్, నన్ను నమ్మండి సాబ్. నాయక్ బాయ్, నువ్వైనా డాక్టర్ గారిని ఒప్పించి పంపించు బాయ్.
డాక్టర్ సాబ్, డాక్టర్ సాబ్, డాక్టర్ సాబ్
సార్.
డాక్టర్ మణిచారా, నీకు నాకు ఏ రక్త సంబంధం లేకపోయినా నీ తోడ పుట్టిన దానిలా కొంగు చాచి అడుగుతున్నాను. అక్కడ నీ మేనకోడలు చావు బతుకుల మధ్య ఊగిసలాడుతుంది. దయచేసి దాని ప్రాణాలు కాపాడి భిక్షగా ఈ జ్వరలో వెయ్యన్నా.
వెళ్ళిపోతున్నారా సార్? ఒక్కసారి ఆలోచించండి సార్. ఆ రోజు మన మీద దాడి చేసిన ఆ దేశపు విధ్వంసాన్ని చంపేమన్నా నేనే నేనే ఈ రోజు ఆ దేశంలో మన మీద అభిమానాన్ని బ్రతికించమని అడుగుతున్నాను సార్.
నాయక్,
ఎన్నెన్నో చావులు చూసి చూసి మానసికంగా రాటు తేలిపోయాం మనం. చావులోని విషాదం, ప్రాణాల విలువ ఒక డాక్టర్గా మీకు, ఒక సైనికుడిగా నాకు తెలిసినంత బాధ ఇంకెవరికి తెలియదు కదా సార్.
తెలిసినా ఏం చెయ్యాలో తోచని రెండు ధర్మాలను ఎటు మొక్కాలో తేల్చుకోలేకపోతున్నాను. అటు వృత్తి ధర్మం, ఇటు ఉద్యోగ ధర్మం.
ఓ, అదే మీ సంశయము. గతంలో వృత్తి ధర్మం కోసం అవసరమైనప్పుడు శత్రువులు చంపి తీరాలన్నా మీ ఉద్యోగ ధర్మాన్ని పక్కన పెట్టి మరి శత్రువులు బతికించిన గొప్ప వ్యక్తిత్వాన్ని సాక్ష్యముగా నిలిపిన చరిత్ర మీకు.
ఒక సరిహద్దు సైనికుడుగా చొరబాట్లను ఆపవలసిన నువ్వు నన్ను శత్రు దేశంలోకి చొరబడమని చెప్పడం చాలా ఆశ్చర్యంగా ఉంది. అయినా వాళ్ళ కోసం నువ్వెందుకు అంత బాధపడుతున్నావు?
ఎంతైనా మనం మనుషులు, వీళ్ళు వీళ్ళు మనలాంటి మనుషులే. మనిషిగా సాటి మనిషి కష్టాన్ని కన్నీటిని చూసి స్పందించకపోతే మనకి జంతువుకి తేడా ఉండదని మీ దగ్గరే నేర్చుకున్నాను సార్.
I solemnly pledge myself to consecrate my life to service of humanity. Even under pressure, I will not use my medical knowledge contrary to the laws of humanity. I will not permit considerations of religion, nationality, race, party politics or social standing to intervene between my duty and my patient. అని మీరు చేసిన ప్రమాణం మీరే మర్చిపోయారా డాక్టర్ సాబ్?
ధర్మాన్ని గుర్తు చేసిన నాయక్, నేను అక్కడికి వెళ్ళడానికి రెడీ. उठो बहन, मैं आता हूं.
లాక్ లాక్ శుక్రియా, లాక్ లాక్.
నాయక్, నేను రెడీ, కానీ ఈ ముళ్ళ కంచెని ఎలా దాటాలో నువ్వే చెప్పాలి మరి.
సాబ్, అటువైపు నుండి చొరబాటుదారులు ఇటువైపు ఎలా వస్తున్నారు, అలాగే ఇటువైపు నుండి మనం కూడా అటువైపు వెళ్ళగలం సార్. ఆ సంగతి నేను చూసుకుంటాను. నడవండి.